అందరికీ నమస్కారం. నేను మీ ఈశ్వరెడ్డి, PM9 News. గత సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ప్రచారంలో భాగంగా పోలీసులకు చేసినటువంటి వాగ్దానాలు, ఏ మీటింగుకో ప్రస్తుతం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు పోలీస్ అన్నలకు నేను న్యాయం చేస్తాను, హోంగార్డ్స్కు న్యాయం చేస్తాను, ప్రతి ఒక్కటి కూడా నేను పెంచుతాను, మా ప్రభుత్వాన్ని ఒకసారి చూడండి, తర్వాత మీరు వైఎస్ఆర్కు కొమ్ము కాస్తున్నారు, ఆ విధానం మర్చిపోండి, ఖచ్చితంగా నేను పలానా పలానవి ఈ యొక్క మా కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మీకు ఇవన్నీ కూడా అమలు చేస్తానని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో వాగ్దానం చేయడం జరిగింది. అయితే ఈరోజు ఒక విషయం ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఎవరైనా కానీ అన్యాయం జరిగిందంటే మాకు రక్షణ కావాలని చెప్పి పోయేటువంటిది గుర్తొచ్చేటువంటిది ప్రతిరోజు కూడా ప్రతి ఒక్క వ్యక్తికి కూడా చిన్న గొడవ జరిగితే కూడా పోలీసు వారే గుర్తొచ్చేది. కాబట్టి ఇలాంటి పోలీసు వారు మళ్ళా చట్టంలో ఏంది, అలాంటి పోలీసు వారు ప్రభుత్వాలకి వ్యతిరేకంగా మాకు అన్ని సంస్థలు అంటే అన్ని ఉద్యోగ సంఘాలు కూడా స్ట్రైకులు అవన్నీ చేస్తున్నప్పటికీ కూడా పోలీసు అన్నల బతుకులు ఛిద్రమైనప్పటికీ కూడా వాళ్ళు ధర్నాలు కానీ ఇంకోటి కానీ చేయడానికి ఆస్కారం లేనటువంటి చట్టాలు. అయితే ఇచ్చిన వాగ్దానాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఏ మేరకు నిలబెట్టుకుందంటే పోలీసు అన్నలకు చేసినటువంటి వాగ్దానం ఏమాత్రం నిలబెట్టుకోలేదు. ఇప్పుడు దాదాపు 2 సంవత్సరాలు కావస్తుంది ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం మళ్ళీ ఏం చేసింది అని చెప్పి పోలీసు అన్నలు లోపల ప్రశ్నలు వేస్తూ ఉన్నారు ప్రభుత్వం పైన. వీరికి ఈ గత ఎన్నికలలో చేసినటువంటి వాగ్దానాలు టీఏలు, డిఏలు, తర్వాత పిఆర్సీలు, తర్వాత బోనస్లు అంటే ఎస్ఎల్ఎల్ ఇవన్నీ కూడా చేసినారు. తర్వాత ఈ టీడీపీలో ఉన్నటువంటి వల్లభ రామయ్య మా బంధువు కూడా ఈ పోలీసు విభాగంలో ఉన్నారు. వారి బాధ సాధకాలు మాకు తెలుసు, ఖచ్చితంగా పోలీసులకి మేము అండగా ఉంటాము అని చెప్పేసి పోలీస్ అన్నలు మీరు సహకరించండి అని చెప్పి చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్క మీటింగ్లో చెప్పడం జరిగింది. అయితే ఇంతవరకు అమలు కావడం లేదు. అంతేకాకుండా హోంగార్డ్స్కు జీతాలు పెంచుతా అన్నారు. మళ్ళీ హోంగార్డ్స్కి ఏ మేరకు పెంచినారు? అసలు లేదే కదా, లేదు కదా. ఒక్కొక్క పీసీకి దాదాపు 4 నుండి 5 లక్షల బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలు ఇంతవరకు కూడా రానందువల్ల పిల్లలని చదివించుకునేటువంటి ఆ చిన్న జీతాల్లో ఏ రకంగా బతకగలుగుతారు? హోంగార్డులో అయితే ముఖ్యంగా వెట్టి చాకరీ అయినటువంటి దాఖలాలు అంటే ఇవన్నీ కూడా ప్రభుత్వానికి కనపడవా? అంటే ముఖ్యమంత్రి కావడం కోసం ఎన్నైనా వాగ్దానాలు చేయొచ్చు అని చెప్పేసి పోలీసులు ప్రశ్నిస్తూ ఉన్నారు. తర్వాత అదేవిధంగా వేరే డిపార్ట్మెంట్ల మాదిరి కూడా మాకు కూడా ఈ యొక్క ఆందోళన చేసేటువంటి విధానం ఉంటే బాగుండేది అని కూడా అనే పరిస్థితి కూడా వచ్చింది. అంతేకాకుండా సంవత్సరానికి 3 బోనస్లు అని చెప్పినాడు, ఇంతవరకు దాన్ని ఊసేలేదు. కాబట్టి పోలీస్ అన్నలకు చేసినటువంటి వాగ్దానం ఎప్పటికైనా కానీ ఈ ప్రభుత్వాలని ప్రభుత్వాలకు అండగా, తర్వాత చట్టాన్ని నిలబెట్టేటువంటిది, తర్వాత ప్రజలకు రక్షణ కల్పించేటువంటి ప్రధాన రక్షణ వ్యవస్థ. బార్డర్లో ఆర్మీ వాళ్ళు పనిచేస్తే దేశ అంతర్గతంగా ఏదైనా కానీ కంట్రోల్ చేసేటువంటి సిస్టమ్ అనేటువంటిది పోలీస్ వ్యవస్థ. కాబట్టి ఈ యొక్క వాగ్దానాలు ఖచ్చితంగా ఇప్పటికైనా కూడా ఈ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తుందా అనేటువంటిది వేచి చూడాల్సినటువంటి అంశం. అంతేకాకుండా ఈరోజు ఒక 500 మంది గుమ్మితో కొట్లాడుతా ఉన్నప్పటికీ కూడా పోలీసులు తమ ప్రాణాలను లెక్క చేయకుండా అక్కడికి పోయి ఆ గొడవల్ని కంట్రోల్ చేసేటువంటి, అంటే వారికి కూడా భార్య పిల్లలు అందరూ ఉంటారు కదా, అయినా కూడా వారు విధి నిర్వహణలో ఆ రకంగా పోయి కొంతమంది ప్రాణాలు, చాలా మంది ప్రాణాలని పోగొట్టుకుంటున్నటువంటి దాఖలాలు కూడా మనకు అనేకం కోకొల్లలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ కూటమి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఏవైతే చంద్రబాబు నాయుడు వాగ్దానాలు చేసినారో ఈ పోలీసులకి ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పేసి ఈ యొక్క హోంగార్డ్స్ అయితేనే పోలీసు వ్యవస్థ టోటల్గా కోరుతా ఉంది. ఒకవేళ లేని పక్షంలో ఏంది అనేది వారికి ముఖ్యంగా ఏంటంటే ఆందోళనలు చేసేటువంటిది ఈ విధానం లేదు. కాబట్టి ఒక ఇంగిత జ్ఞానంతో ఈ యొక్క ముఖ్యమంత్రి గారు అమలు చేస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతా ఉన్నారు. PM9 News, మీ ఈశ్వరెడ్డి.